ఈరోజు కంటెంట్ వచ్చి
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
అతని ఇష్టం ఏది తీసుకుంటా అంటే అది, తన ఇష్టం ఉన్న షాపింగ్ చేయని, నేను బిల్ పే చేయాలి, నేను బిల్ పే చేయాలి.
బక్రా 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 బక్రా.
Wow, it's amazing.
Zing zing.
वो 1250 का है ड्रेस, पूरा ड्रेस की ओनली स्कर्ट?
पूरा
पूरा ड्रेस 950 का है।
ये वाला?
वो वाला 1350 है।
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నేను గమనించాను.
700, 700, 300 అడుగుతుంది.
అట్లుంటది మనతోని, ఎట్లుంటది మరి మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
ఈరోజు కంటెంట్ వచ్చి
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
అంటే నేను ఎంతవరకు
స్టార్ట్ కంటెంట్. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన Srithana బేబీ బర్త్డే కాబట్టి కిరణ్ షాపింగ్ చేద్దామని డిసైడ్.
యాక్చువల్గా బర్త్డే అయిపోయింది. బర్త్డే తర్వాత నేను గిఫ్ట్ ఏమి ఇవ్వలేదు తనకి. అయితే ఏమైందంటే ఎప్పుడు తను నన్ను ఏం అడగలేదు, సో నేను ఏం అడుక్కోలేదు, ఏం చేయలేదు. కాకపోతే నాకే ఎందుకో తనకి షాపింగ్ చేయాలి, అతని ఇష్టం ఏది తీసుకుంటా అంటే అది, తన ఇష్టం ఉన్న షాపింగ్ చేయాలి, నేను బిల్ పే చేయాలి, నేను బిల్ పే చేయాలి.
బక్రా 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 బక్రా.
కిరణ్ కూడా అంత మంచోడు అంటే అన్నకి కూడా ఇప్పుడు డాడీలు పెట్టడానికి రెడీ అయ్యింది. Thank you so much.
అలా నీకంటే ఎక్కువ రాదా తీసుకోవాలా?
Very good. ఇప్పుడు దుబాయ్కి వెళ్ళి వచ్చిన డాడీలు మంచిగా ఉంటాయి, 1000 రూపాయలు అంటే ఒకటి, 500 లేయర్లు ఉంటాయి అంటే యానిమల్లో చదువుతూ చూసిన డాడీలు ఎన్ని లేయర్లు ఉంటాయి.
అంటే అంటే ఇక Srithanaకు నేను ఇంతవరకు ఇప్పలేదు కాబట్టి బాగా బాగా ఓకే అంటారు. బట్ ఏం ఇప్పలేదు నేను, ఎందుకో నాకెందుకో నాకెందుకో ఇప్పిద్దాంలే ఫస్ట్ టైం అని చెప్పి చలో ఇప్పుడు వెళ్ళిపోదాము.
అడిగి మన మంచిగా
వాళ్ళు ఆడున్నారు, ఎత్తుకులాడుతున్నారు ఆల్రెడీ దాచేసి.
వాళ్ళు ఎత్తుకులాడుతున్నారు,
అది ఇష్టం, ఆమె ఏది తీసుకుంటా అంటే అది తీసుకోమని చెప్తా, ఇష్టంగా తీసుకొని నేను బిల్ పే చేస్తాను అని చెప్తా. ఎట్లుంది పాప? నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి నేను షాపింగ్ చేపిస్తున్నా. అది Srithana, ఆమె అమ్మాయి అని మేము అనుకోము, కలిసిపోతుంది అమ్మాయి. She also boy, not boy, she girl, very fantastic girl. అదే సంతోషంతో మా అన్నకి లెక్క చూపిస్తున్నా ఎన్నర్స్ కూడా దుబాయ్ ఎక్కర్స్ అన్నం తీసుకోవాలి.
దుబాయ్కి వెళ్ళి మాడిఫై లేయర్స్ ఇంట్రెస్ట్ అది.
నీకు ఇప్పుడు ఒక చిన్న సర్ప్రైజ్, అదే వీడియో చెప్తా, అదే సర్ప్రైజ్. అందుకే నేను మనం కలిసి ఒక 3-4 ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు నేను నీకేం ఇప్పించలేదు.
ఎక్ సెకండ్, ఎక్ సెకండ్.
నీకు ఒకటి ఇప్పిద్దాం అనుకున్నా అంటే నీ ఇష్టం, నువ్వు ఏదైనా షాపింగ్
ప్రాంక్ చేయాలని ట్రై చేస్తున్నా.
ప్రాంక్ కాదు అనుకోగానే.
కొడతారా?
ఏ కాదు కాదు, నీకు ఇష్టం, నీకు ఏది కావాలంటే కొనుక్కో, ఏది కొన్నా సరే నేను బిల్ పే చేస్తాను.
ఎందుకు ప్రాంకులు చేస్తారమ్మా? వచ్చి నీ మీద చేయాలి ప్రాంకులు.
ఓకే.
అది షాప్ అయినా సరే I can do it.
Wow తమ్ముడు నాకు కూడా డాడీ
అగో చెప్పగానే ఎమ్మడి స్టార్ట్ చేసినావేంది?
అప్పటి నుంచి బ్యాగ్ కోసం ఆలోచిస్తున్నా.
తెచ్చిపోతారా?
200 లాస్ట్.
వేరే షాప్లో అడగచ్చు.
ఓకే ఇప్పుడు ఎందుకు అంటే ఎట్లా ఫ్రీగానే వస్తుంది, ఎందుకు ఓకే చెప్పో చెప్తాను. ఇదేంటంటే అంటే ఈ కొడుకులు అందరికీ అండర్ వేర్ కావాలంటారు. నేను ఓకే ఏనా అదే కావాలంటే వీడికి అదే కావాలంటే వీడికి అదే కావాలంటే అరే నాకు కూడా.
Goa అంత అండర్వేర్లో తిరుగుతా
అంటే నువ్వు డ్రాయర్ వేసుకోవేమోగా.
అన్నాడు. దేనునా చెప్తున్నా వల్లడా
హ్యాండ్ బ్యాగ్ మీద ఫోకస్ చేసింది, అవే ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి.
యాక్చువల్ నాకు హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఇష్టం. హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు. బట్టలకు అంత ఇంపార్టెంట్ ఏమి ఇయ్యను.
ఎందుకంటే బట్టలు చాలా ఉన్నాయి ఆమె దగ్గర, అందుకే.
ఏమైంది? ఏమన్నది?
650 అంట.
అంత వడవ మామ. ఇగో హ్యాండ్ మేడ్ తీసుకుంటే స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది ఎప్పటికైనా.
హ్యాండ్మేడ్ వస్తే
ఇది ఇందాక నేను అలా కొబ్బరిది ఇలాంటిది చూసినది, అది హ్యాండ్ మేడ్ ఇలాంటిది ఇందాక చూసినది.
500 అన్నాడు.
ఇడికే లాస్ట్ అనుకుంటా కదా,
चलो कम हो जाएगा, देखो कितना देगा।
ఇడికే లాస్ట్. 200 దేరా
200।
అడికే లాస్ట్.
400 कर देगा।
No need.
400 final price.
750. 7.
Final price
आप बोलो कितना
300.
लॉन्ग वाला है 300।
ఎంత చెప్పింది మమ్మీ?
750 అంట.
700 అన్నా 300 అన్నా.
300 దా లేట్ అవుతుంది.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
9 300.
700 700 300 అడుగుతుంది.
అట్లుంటది మనతోని. ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని. అట్లుంటది మనతోని.
ఎవరు ఇస్తారు ఎవరు ఇయ్యరు. ఇది బాగుంది, ఇది బాగున్నట్టుంది.
కానీ కనబడకుండా ఉన్నాయి.
ఒకసారి తీసుకో, ఒక కాల్ మాట్లాడాలి.
How is it? Wow, it's amazing.
Zing zing.
బాగా గలీజ్ గలీజ్ బట్టలు అనుకుంటుంది ఇది.
ఇది వైట్ డ్రెస్.
అంటే అలా అలా అవి కూడా ఉన్నాయి, సైజెస్ కూడా అన్నీ ఉన్నాయి.
మమ్మీ పై డ్రెస్ అడిగి ఎంతనా?
కిట్నా కా?
ఇదా
దీది?
कौन सा वाला चाहिए? ये वाला 650 का है।
300.
300 में नहीं आता।
నిజంగానే రాదేమో గాయస్ ఆ డ్రెస్ 300కి. నిజంగానే రాదేమో.
ఏమన్నా తీసుకున్నారా?
ఎన్న సులంగా రోజు అవ్వదు చిన్న నాకు. అవును, నువ్వు తీసుకుంటావు కదా దుబాయ్ నెక్కర్స్. దుబాయ్ నెక్కర్స్ తీసుకోవా?
ఏంటి గాయస్ ఇంత గలీజ్గా చెప్తున్నారు? ఇలాంటి డ్రెస్ వేసుకుంటానా నేను?
మరి ఏం డ్రెస్ కావాలి?
రారా వేరే వాళ్ళకి.
देखो क्या चाहिए।
ये कितना का?
750 का।
फाइनल प्राइस कितना आता?
कितना दोगे आप?
300 का दे दो आंटी।
మనోడే కదా బిల్ అంతా.
అయినా కూడా
అదే ప్లేస్లో ఉంటే
సరేదా?
బిల్లు నువ్వు కడతావా?
500 दे दो।
అరే వద్దు, ఎందుకు?
अब बोलो दीदी, लास्ट फाइनल।
500 500।
ఏ बोलो।
वो 1250 का है।
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు.
ये कितना? ये देखो आंटी, एक बार देख के ये रेट बोलो एक बार।
ఏం తీసుకుంటున్నారా?
वो 1250, 1250 का है।
देख रहा हूँ, देख के बोलो। कम ही आता।
తెలుగులో మాట్లాడచ్చు నువ్వు, హిందీలో ఎందుకు
ఇది కొనుక్కుంటా.
वो वाला 1350 है।
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నే గమనించాను.
ఇది ఎందుకు అంత రేటు మరి? దానికి ఎంత రేటు?
గోవాకి వచ్చి
ఏమైందన్న?
1300, 200.
So you tell me your price, no? How much you'll give ma'am if you want it?
That bag ఎంత పెట్టచ్చు చెప్పమని?
No.
White colour thread.
I think
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
వైట్ కలర్ థ్రెడ్ ఉందా? మొత్తం దారాలు దారాలు. 400.
800.
సారీ.
చూడు, ఈ వైట్ డ్రెస్సెస్ ఉన్నాయి కదా ఇట్లా. నాకు ఎంత అదృష్టం ఉంది చూడు, ఆమె కొంట నేను ఇప్పిస్తా అంటే ఆమె కొనుక్కుంటా అన్నది. ఇక్కడ లేవు మంచిగా.
హ్యాపీగా ఫీల్ అవుతున్నావులే.
నిన్ను ఎవడు?
ఏ ఊరుతున్నాను.
బాగుంది ఇది.
बोला तो Final rate?
750. Final rate 600.
300. Thank you.
డిసప్పాయింటా?
బట్టలు తక్కువకి వస్తలేవు. మామనేమో గోవాల బట్టలు గోవాల బట్టలు అని తీసుకొని వచ్చాయి.
గోవాల బట్టలు 150 అని
ఆమె వద్దని చెప్పు, ఆ వీడియోలో వద్దని చెప్పు.
ఏం కాదు.
చేసేటప్పుడు ఏమి ఇప్పుడు ఏమైంది వస్తే కోపం పడగాకు. ఆమె ఫోకస్ చేయక తీయక రవి. ఈరోజు మనం రీల్స్ చేయమని ఫిక్స్ అయిపోయినాం.
ఇదేంది? కిత్తగా ఏమైంది?
అది పొమ్మని చెప్పొట్టి.
నేను నీతో మాట్లాడుతున్నా.
అరే ఆగు, కిత్తగా.
ड्रेस पूरा ड्रेस ओनली स्कर्ट पूरा ड्रेस 950 का।